సార్ ఎందుకు సార్ డిస్టిక్ కోర్టుకి వెళ్ళారు ఏం లేదా పోలీసులకు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చిన దాని గునిపై ఈరోజు డిస్టిక్ కోర్టుకు నేనే హాజరయ్యి పిటిషన్ ఇచ్చుకున్నా మరి డిస్టిక్ జడ్జి గారు మీరు తప్పకుండా ఒక కోర్టులో మువైరు కోర్టులో పిటిషన్ అయ్యింది పోలీసుల మీద మేము తప్పకుండా దాని మీద యాక్ట్ చేస్తామని చెప్పినారు అంటే ఎన్ని రోజులైనా కానీ ఇప్పుడు దగ్గర దగ్గర ఏడో నెల నుంచి ఇస్తా వచ్చిన కోర్టులో ఏడు అట్లా ఒక ఇరవై ముప్పై స్పందన లేదు కాబట్టి నాకు వేరే మార్గం తెలియక సరే మా లాయర్ అడిగితే డిస్ట్రిక్ట్ కోర్టులో పిటిషన్ ఇస్తామన్నారు ఇవ్వన్నారు ఈరోజు పొద్దున్నే వై ఇచ్చిన ఆయన ఏమన్నా అంటే మీరు పోలీసుల మీద ఒక దావాడి అది జరిగేదట్టుగా చూస్తామని చెప్పి అది ఏం లేదు వేరే కోర్టులో వేరేం పని లేదు ఏం లేదు పోలీసు వాళ్ళు కొద్దిగా నెగ్లెక్ట్ ఉన్నారు అది వాళ్ళ డ్యూటీ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టారు అవతల కాబట్టి వాళ్ళు పోయి చేసేది గీసేది వేరే ఉంటాయి ఛార్జ్ షీట్ తీసేయచ్చు నేను ఒకవేళ అబద్ధంగా చెప్పింటే నేను ఈడే కాదు హైకోర్టు కూడా పోతా లాస్ట్ సుప్రీంకోర్టు కూడా పోయిందండి రైట్